అందరికీ నమస్కారము. మీ పెద్దమ్మ. నేను ఒకటి ఆకుకూర మీకు చూపిస్తా. అందరికీ తెలిసే ఉంటుంది కానీ నేను చెప్తా, నా విధానం నేను చెప్తా, మీరు వినండి. ఇగో శనగాకు అని ఉంటుంది, శనగాకు. ఇది శనగాకు, ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇగో చెట్లు కూడా పెట్టుకుంటాండ్రు ఫామ్ హౌజులల్లా, ఇంటి ముంగట చెట్లు కూడా పెట్టుకుంటాండ్రు. ఈ శనగాకు ఉంటుంది, అందరికీ తెలుసు కావచ్చు కానీ నేను చెప్తాను. ఇది ఒక గుప్పెడు, ఇది అలా అర సగం, ఇది పుదీనా, పుదీనా సగం తీసుకోవాలి. తీసుకొని ఇది మంచిగా నూనెలో వేయించుకోవాలి. ఇది ఏ విధంగా చేసుకోవాలంటే ఇక నేను చూపిస్తా చూడండి. ఇగో స్టవ్ ముట్టించుకోవాలి. అలాగే ఏమేమి దినుసులు అని అంటే, ఇగో ఎండిన మిరపకాయలు, ఎండిన మిరపకాయలు, ఇగో ధనియాలు, జీలకర్ర, 2 చెంచాల ధనియాలు, 1 చెంచా జీలకర్ర, ఇవి రెండు కలిపిన నేను. ఇగో ఎల్లిపాయ ఒక గడ్డ వేసుకోండి, లేకుంటే ఓ 15, 16 వేసుకోండి ఎల్లిపాయలు. ఇగో చింతపండు వేసుకోవాలి. మీరు చాలా పులుపు తింటా అంటే ఇంత వేసుకోండి. మేము జర పులుపు తక్కువ తింటాము, కొంచెం తక్కువ వేసుకుంటాము ఇంట్లో. మీరు తింటా అంటే వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి, చిటికెడు పసుపు. ఇవన్నీ గోలించుకోవాలి. ఇవి ఏ విధంగా గోలించుకోవాలంటే, ఇది చాలా మంచిదమ్మా. జ్వరం వచ్చినా పిల్లలకు, జ్వరం వచ్చినా కానీ ఉడుకుడుకు అన్నంలా కొంచెం అంత వేసి కలిపితే జ్వరము కూడా మంచిగా నార్మల్, నోరే రుచి అవుతుంది, నాలుక రుచి అవుతుంది. ఈ కూర అంత, ఈ కర్రీ, ఇది, ఈ చట్నీ అంత మంచిది. వెనకటికి ఇవే అమ్మా తినుడు, ఇవే రోట్లేసి నూరుదురు. కడాయి, ఇది పెనం పెట్టుకున్నా, నూనె పోసిన, ఇగో ఈ మిరపకాయలు వేసుకోవాలి. ఈ మిరపిత్తులు కూడా వేసుకోవాలి. నేను ప్రతి దానిలో మిరపిత్తులు వేసుడు చూడండి. ఇగో మిరపిత్తులు చాలా మంచిది. వెనకటోళ్ళు మిరపిత్తుల కూర కూడా వండుకొని తిందురు. ఇవి మంచిగా వేయించుకోవాలి. వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర వేసిన ఇగో ఇందులో. ఇవి తీసుకోవాలి ఒక ప్లేట్లకు. ఇగో ఈ విధంగా తీసుకోవాలి. ఇగో ఈ ఆకు తీసుకొచ్చినాము, కడిగినాము, మంచిగా కడిగి ఇగో ఈ విధంగా కడిగి ఇగో ఆరబెట్టినాం. జరసేపు కడిగి జాలీలో పెట్టినాం. ఈ విధంగా అయింది. ఇగో ఈ నూనెలో పెట్టుకోవాలి, నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసుకొని ఇగో మంచిగా కలుపుకోవాలి. ఈ ఆకును ఈ విధంగా కలపాలి. ఏమన్నా దొరికితే, హైదరాబాద్లో దొరికితే కంపల్సరీ చేసుకోండి అమ్మా. 2-3 రోజులు ఉంటుంది, వారం రోజులైనా ఉంటుంది చెన్నంగి చట్నీ. పొడి కూడా చేస్తారు, పొడి నాడు చూపిస్తా మీకు.
ఇగో చిటికెడు పసుపు, ఈ ఆకులు వేసుకోవాలి. చిటికెడే చాలు, ఆకులు వేసుకోవాలి. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో పుదీనా, పుదీనా కూడా కడిగి పెట్టుకున్నా. ఇగో శనగాకు, పుదీనా రెండు కలపాలి. అవి రెండు కట్టలు అయితే ఇది ఒక్క కట్ట అనుకో. ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఇవి ఈ విధంగా ఎంచుకోవాలి. కొంచెం నూనె వేసుకుంటా, నూనె లేదు. ఇగో కొంచెం ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. మంచిగా ఎంచుకోవాలి, పచ్చి వాసన పోయేదాకా. ఈ పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఎంచుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఈ విధంగా ఎంచుకోవాలి. ఇప్పటికి ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి అన్ని ఊళ్ళో, కానీ మా ఈ ఊళ్ళలో చాలా ఉంటుంది ఇది. ఇప్పుడు పెంచుకుంటాండ్రు, తెలిసిన వాళ్ళు పెంచుకొని చెన్నంగి తొక్కు నూరుకుంటాండ్రు. వెనకటికి ఇవే తొక్కులు వేసుకొని అన్నం తిందురు. చాలా మంచిది. జ్వరం వచ్చిన వాళ్ళు, జర నోరు టేస్ట్ లేని వాళ్ళు తింటే ఇది నోరు రుచి అవుతుందమ్మ. ఇగో ఈ ఆకు పసుపు వేసిన సో చిటికెడు. ఇగో ఈ ఆకు ఈ విధంగా ఎంచుకోవాలి, మంచిగా ఎంచుకోవాలి. చింతపండు మీ ఇష్టం ఉన్నంత వేసుకోండి. నేనైతే ఇగో ఇంత వేస్తాను. మీరు పులుపు ఎక్కువ తింటే కొంచెం ఇంకో రెబ్బ ఎక్కువ వేసుకోండి. పిల్లలకు పెట్టుండమ్మ, పిల్లలకు రెండు బుక్కలు తినేటోళ్ళు మూడు బుక్కలు తింటారు ఈ ఆకుతో. ఈ శనగాకు అంత మంచిది, ఒంటికి కూడా మంచిది. పాతకాలం రోజులల్లో మాకు జ్వరాలు వస్తే ఈ మా తల్లులు ఈ విధంగానే చేసి పెడుదురు. ఇవన్నీ పాతకాలం రోజు కూర ఇవే. పాతకాలం ఇవన్నీ శనగాకు ఇట్లా ఇప్పటికి కూడా చేసుకుంటాం. ఇంకా కొంచెం నూనె ఒక చెంచాడు వేసుకున్నా. ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో చిటికెడు ఇంగు వేసుకోండి, చిటికెడు. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి ఇంగువ.
చిటికెడు వేసిన. ఈ విధంగా ఎంచుకోవాలి. ఆకు ఎగింది. ఆకు ఈ విధంగా ఎంచుకోండి. తగినంత ఉప్పు ఇగో ఈ ఆకులో వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఇవి గ్రైండర్ పట్టుకొస్తా. వెనక రోట్లేసి కూడా దంచుకోవచ్చు. మాకు రోలు కూడా ఉన్నది, రోట్లేసి కూడా దంచుకోవచ్చు. కానీ ఏ గ్రైండర్ పడతా. ఎల్లిపాయలు వేస్తున్నా ఓ 10, 10, 12, 10, 12, 13. ఇగో ఎల్లిపాయలు వేసి కొంచెం అంత ఉప్పు వేసి, ఇగో కొంచెము అలా కొంచెం వేసిన, ఇందులో కొంచెం వేస్తా. కొంచెం వేసి గ్రైండర్ పట్టుకొస్తా. ఇవి ఇగో ఆకు చల్లారింది. ఇగో ఇందులో పెడతాను ఈ కారంలో, ఇప్పుడు చేసిన కారంలో పెట్టుకోవాలి. ఇగో ఇది ఆకు చల్లారినాక ఎంచుకున్నది మంచిగా. ఇగో చెన్నంగి ఆకు ఇది. ఒక సుక్క నీళ్ళు, ఒక సుక్క నీళ్ళు పోసుకోవాలి. ఇదంతా మెదుగుతుంది మంచిగా. ఒక సుక్క నీళ్ళు పోస్తున్నా. ఇగో ఈ సగం సగం గ్లాసు. ఇవి మెదిగేతందుకు మంచిగా మెదుగుతుంది. ఇగో చెన్నంగి కారము ఇగో ఈ విధంగా అయింది. దీన్ని చెన్నంగి కారం అని అంటారు. chennangi pachadi. మేము కారం అంటాము, చెన్నంగి కారం అని అంటాము. ఇప్పుడు chennangi pachadi అందాము. ఇగో ఈ విధంగా అయింది. పిల్లలకు కొంచెం అంత అన్నం లేచి తినబెడితే నోరే రుచి అవుతుంది. జ్వరం వచ్చిన వాళ్ళు, పెద్దోళ్ళకు కూడా. నేనైతే చేస్తా, ఎప్పుడన్నా ఒకసారి చేస్తాం. 15 రోజులకు ఒకసారి అన్నా. నెయ్యి వేసుకునేటోళ్ళు నెయ్యి వేసుకోండి, నూనె పోసుకునేటోళ్ళు నూనె పోసుకోండి. నేను ఏది పోసుకోను, ఇదే కమ్మగా ఉంటుంది. ఈ విధంగా మా పిల్లలు వస్తే మేము చేసి పెడతా. మా మన్మలు, మా పిల్లలు, మా బిడ్డలు వస్తే మా బిడ్డలకు ఎప్పటికీ మన్మలకు చేస్తూనే ఉంటాం ఇంట్లో. 8 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి, నెలలో 2 సార్లు ఈ పచ్చడి చేసి పెడతా. మీరు కూడా చేసుకోండి, మీరు కూడా చేసుకోండి. చేసుకొని నాకు కామెంట్ రూపంగా తెలుపుండి. తప్పులు పోతే ఏ విధంగానో నా విధానము ఈ విధంగా నేను చేసిన, మీరు ఏ విధంగా చేస్తారో నాకు తెలుపుండి. ఒక లైక్ చేసుకోండి. ఇంత మంచి పచ్చడి చూపించిన ఒక లైక్ చేసుకోండి. మీ పెద్దమ్మని షేర్ చేసుకోండి. ఉంటా మళ్ళా.